PCOD మీకు ఉన్నట్లయితే మీరు ఏం చెయ్యాలా? ఫస్ట్ మీరు డాక్టర్కి సంప్రదించారా? ఈ డయాగ్నోసిస్ డాక్టర్ త్రూ అయ్యిందా? మీరే సొంతంగా డయాగ్నోస్ చేశారా? మీరే డయాగ్నోస్ చేశారంటే డాక్టర్ దగ్గర వెళ్ళండి, డాక్టర్ స్కానింగ్ చేస్తారు, టెస్ట్లు చేస్తారు. ఫస్ట్ ఈ ప్రాబ్లంకి కరెక్ట్గా డయాగ్నోస్ చేస్తారు. పీసీఓఎస్ డయాగ్నోసిస్ అయిన తర్వాత మీరు డయట్ ఇంప్రూవ్ చేసుకోవాలా. దీని కొరకు డయటిషియన్స్ ఉంటారు, స్పెషల్ డయట్స్ ఇస్తారు. సెకండ్, ఎక్సర్సైజ్ రెగ్యులర్గా చేయాలా. అది కూడా strength training exercises, muscle building exercises daily చేయాలా. థర్డ్, మీరు ఒబీస్గా ఉంటే, అంటే వెయిట్ ఎక్కువ ఉన్నట్లయితే మీరు minimum five percent body weight తగ్గితే, అంటే ఏదో అక్కడ ఇరవై కేజీలు తగ్గాలా అని ఏమి ఉండదు, ఒక త్రీ టు ఫైవ్ కేజీస్ అయినా మీరు తగ్గడం స్టార్ట్ చేస్తే అక్కడ హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఇంప్రూవ్ అవుతుంది. ఫోర్త్, మీ లైఫ్ స్టైల్ ఇంప్రూవ్ చేసుకోవాలా, స్ట్రెస్ లెవెల్స్ తగ్గియాలా, స్లీప్ హ్యాబిట్స్ ఇంప్రూవ్ చేసుకోవాలా. So life style change, proper diagnosis, ఇంకా డాక్టర్ ఇచ్చిన మందులు తీసుకుంటే మీ PCOD ప్రాబ్లమ్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవచ్చు.